ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యాక్ట్ మరియు టౌన్ ప్లానింగ్ నిబంధనలకు విరుద్ధంగా కోమటివాని చెరువు మరియు దాని పక్కనున్న వ్యవసాయ కాలువ బఫర్ జోన్ను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మొదటిగా బఫర్ జోన్ అంటే నీటి వనరులను ఆక్రమణల నుండి మరియు ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ నుండి రక్షించడానికి ఏర్పాటు చేసుకున్న ప్రధానమైన చట్టబద్ధమైన ప్రాంతమే బఫర్ జోన్. ఈ బఫర్ జోన్లో అంటే కాలువలు, చెరువులు చుట్టుపక్కల నిర్ణయించిన బఫర్ జోన్ కానీ వ్యవసాయ కాలువల పైన కానీ ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా కూడా అది చట్టరీత్యా నేరం. కానీ మన మదనపల్లి కోమటివాని చెరువులో మనం గమనిస్తే కేవలం మున్సిపల్ అధికారులు మరియు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల, వారి అవినీతి వల్ల బఫర్ జోన్నే కాకుండా ఏకంగా వ్యవసాయ కాలువలను కూడా పూర్తి చేసి అక్కడ నిర్మాణాలను చేపట్టడం జరిగింది. ఇలా కాలువలను, బఫర్ జోన్లని ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టడం వల్ల భవిష్యత్తులో వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడ పడ పడడంతో ఆ వర్షము ప్యాసేజీల ద్వారా అంటే కాలువల నుండి పారుదల అంతా తగ్గిపోయి వాటర్ అంతా ఒకచోటే నిలువ ఉండిపోయి వరదలు వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు అన్నీ కూడా మునిగిపోయి వరదల్లో ఎక్కువ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ వ్యవసాయ కాలువలను, బఫర్ జోన్లని మూసేయడం వల్ల ఇక్కడ నుండి వ్యవసాయ భూములకు పోవాల్సిన నీరు చేరుకోక ఆ వ్యవసాయంకి నీళ్లు లేక రైతు జీవనం పైన కూడా తీవ్ర నష్టం కలిగిస్తున్న పరిస్థితి ఈరోజు మదనపల్లిలో ఉంది. అలాగే ఈ బఫర్ జోన్ని, వ్యవసాయ కాలువల్ని ఆక్రమించుకొని బిల్డింగ్లు ఏర్పాటు చేయడం వల్ల ఆ బిల్డింగ్ల నుండి వచ్చే వ్యర్థాలు భూగర్భ జలాల్లో కలిసిపోయి భూగర్భ జలాలన్నీ పొల్యూట్ అయిపోయి ఆ ఆ పొల్యూట్ అయిన వాటర్ని మనము అంటే మదనపల్లి ప్రజలంతా వాడటంతో తీవ్ర వ్యాధులకు గురవుతూ వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఈరోజు మదనపల్లిలో వచ్చే పరిస్థితి ఉంది. అలాగే బఫర్ జోన్లో మనం నిర్మాణాలు చేపట్టడం వల్ల ముఖ్యమైన సమస్య ఏమెదురవుతుందంటే ఆ బఫర్ జోన్లో ఉన్న ఏదైతే సాయిల్ ఉంటుందో ఆ సాయిల్ ఎక్కడ కూడా బిల్డింగ్ల నిర్మాణాలకి అనువైనది కాదు, గట్టిగా ఉండదు. అక్కడ మీరు నిర్మాణాలు చేపట్టడం వల్ల ఎప్పుడైనా కూడా భవిష్యత్తులో ఎలాంటి సంకేతాలు చూపించకుండా, ఎలాంటి ఏవి కూడా ఇవ్వకుండా ఆ భూములు ఆ భూముల్లో కట్టిండే నిర్మాణాలన్నీ కూడా ఒకసారిగా కూలిపోయి అక్కడ ఎక్కువ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో నెలకొంది. ఆల్రెడీ మదనపల్లిలో ఇంత ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మన అధికారులకు అందరికీ తెలిసి తెలుసున్నా కూడా గతంలో అక్కడ ఆక్రమించుకొని బఫర్ జోన్లను, చెరువులను, కాలువలను ఆక్రమించుకొని వేసిండే పర్మనెంట్ స్ట్రక్చర్స్ కాకుండా టెంపరవరీ స్ట్రక్చర్స్నే తీసి చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కేవలం అధికార పార్టీ ప్రలోభాలకు లోనై, అలాగే లంచాలు తీసుకొని అవినీతికి పాల్పడుతూ ఇప్పుడు పర్మనెంట్ స్ట్రక్చర్లకి, పెద్ద పెద్ద కాంప్లెక్స్లకి, హాస్పిటల్కి, షాపింగ్ మాల్కి మీరు అప్రూవల్ ఇచ్చి అక్కడ నిర్మాణాలు చేపడతారా అంటే, ఇక్కడ మీరు గమనిస్తే ఏ అధికారికి కూడా ఇక్కడ వాళ్ళ సొంత సొమ్ము చేసుకోవడమే కానీ ఎవరికి కూడా ప్రజల మీద బాధ్యత, ప్రజల ప్రాణాల మీద బాధ్యత ఎవరికి లేదని చెప్పి ఈరోజు తెలుస్తోంది. కావున ప్రజలు, అధికారులు అందరూ గమనించుకొని మన మదనపల్లికి పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు అవి రావడం మాకు కూడా సంతోషమే. అంటే మదనపల్లి అభివృద్ధి చెందుతుందని చెప్పి మాకు కూడా సంప సంతోషమే. అభివృద్ధి చెందండి, ఉ- ఉ- ఉపాధి అవకాశాలు కూడా కల్పించుకోండి. కానీ చట్ట విరుద్ధంగా ప్రజల్ని అలాగే పర్యావరణానికి నష్టం కలగజేస్తూ, ప్రజల ప్రాణాలకు నష్టం కలగజేస్తూ ఏర్పడే ఏవి కూడా మనకు మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడైనా కూడా మున్సిపల్ ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, కే టీపీఓ అధికారులు, ఇరిగేషన్ అధికారులు దీనిపైన స్పందించి విచారణ జరిపించి అక్కడ నిర్మాణం చేపట్టిన వాటిని అన్ని కూడా తొలగించి వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.